రూపాయలు డబ్బులు గవర్నమెంట్ కడతంటే గనక ప్రాబ్లం ఉండదు. వెరీ సింపుల్ ఫార్ములా ఒకటే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించాలా, అధికారంలో ఉన్నప్పుడు అమలు చేయాలా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో బాదుడే బాదుడు అని నాడు పెద్దగా మాట్లాడేవాడు జగన్మోహన్ రెడ్డి. బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉపన్యాసాలు ఇచ్చారు ఆయన. తను వచ్చిన తర్వాత అదే బాదుడు తను బాదారు కరెంటు మీద.
అవును. హ్మ్.
ఆ బాదినటువంటి సందర్భంలో ఆ ఒక్క పదాన్ని తీసుకుని బాదుడే బాదుడే అని చంద్రబాబు గారు కూడా మాట్లాడారు.
అవును.
ఈయన పెద్దగానే మాట్లాడారు బాదుడే బాదుడని.
హ్మ్.
ప్రభుత్వాలు ఎవరొచ్చినా బాదడం మాత్రం మానవు, కరెంటులో అసలు మానవు.
హ్మ్.
అసలు విషయాలు చర్చించరు, అబద్ధాలతోనే ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. నమ్మేటటువంటి మూర్ఖులు ఉన్నంతసేపు ఏ పార్టీ తరపునైనా మూర్ఖులుగానే మాట్లాడుతున్నారు, వ్యవహరిస్తున్నారు ప్రజలు. అలా కాకుండా నిర్మాణాత్మకమైన చర్చ జరిగితే దీనికి ఒక పరిష్కారం ఉంటుంది.
హ్మ్.
ప్రధానమైనటువంటి అంశం కరెంటు ఛార్జీలు ఎందుకు పెరుగుతున్నాయి?
హ్మ్.
కరెంటు తీసుకోకుండానే డబ్బులు కడుతున్నాం కొన్ని కంపెనీలకి. అంటే ఎవరెవరితో అయితే మనం ఒప్పందం చేసుకుంటామో, ఎంతెంతకైతే మనం ఒప్పందం చేసుకుంటామో అంత కరెంటు మనం తీసుకోవాలి సచ్చినట్టు.
అవును. హ్మ్. యాహ్! అవును.
తీసుకోకపోయినా కూడా డబ్బులు కట్టాలి. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. అవును.
అదే సందర్భం మన దగ్గర ప్రొడక్షన్ పాయింట్స్ ఉంటాయి, లైక్ వీటీపీఎస్ ఇప్పుడు నార్ల తాతారావు అయిందనుకోండి, లేదా మనకున్నటువంటి ఇతర బొగ్గు ఆధారిత విద్యుత్ కర్మాగారాలు ఇవి ఉంటాయి.
హ్మ్.
వాటిట్లో ప్రొడక్షన్ ఏమో